Hi friends, welcome to our channel Ravi Prince vlogs. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మనోడి మీద ఒక చిన్న ఫ్రాంక్ వీడియో లాగా చేద్దాం అనుకుంటున్నాము. అది ఎలా అయితే రియాక్షన్ ఎలా ఉంటుంది మొత్తం అయితే మనం చూద్దాం గాయస్.
ముగ్గురు రారా చెప్పు,
ఏంది ఆడదాం మనోడితో.
ఆడదామా? సరే స్టార్ట్. పంట వేద్దాం, పట్టండి. ఫస్ట్ ఐదుగురు వేయండి.
ఐదు.
ఐదుగురు, మీ ఇద్దరం.
అరే
ఏ ఆడే ఏం కాలేదు.
ఇద్దరు రారా. నీకెందుకు రా?
మేమిద్దరం
మీ ఇద్దరు.
మేమిద్దరం.
ఏ దొచ్చాడ్రా.
వచ్చినాను. మీ ఇద్దరు మంచిగా తుచ్చు తుచ్చు.
ఆహా తెచ్చి మళ్ళీ. రే కాదు కదా, మీ ముగ్గురు వంట.
అరే
వీడు పంట
దొంగీడే
అరే దొంగిడే
దొంగ దొంగ దొంగ.
దొంగీడే రే.
ఆగు ఆగు.
కచ్చిపోయిరా, కచ్చిపోయేది వీటికి పైన రా.
కొట్టించుకోవడానికి కలదోడా?
స్టైల్ ఏంది అయిపోయింది ఎందుకు?
అది పక్క దగ్గర, పక్క దగ్గర కెమెరా కెమెరా కట్టలేరా? పెట్టు, గల్ల పెట్టు, పెట్టుకో.
పెట్టుకో, హీరో నువ్వు ఇప్పుడు
హీరో రాఘవన్
వీర రాఘవన్.
వీడి పైన, వీడికి పైన రా ఈరోజు.
సరిగ్గా పెట్టుకో.
సరిగ్గా
తీసేసి.
వదిలే.
ఆగపడుతున్నారా?
ఏంది
10.
పదే ఒక చేతి పైన ఐదే కదా, పదే అంటావు. సరే
చెప్ప తోయట్లేదులే. ఇప్పుడు ఎవడో కొడతాడు చెప్పు.
ఇట్లా రే.
కొట్టు కొట్టు కొట్టు. ఓకే ఓకే సరే, సరిగ్గా ఉండు.
చెప్పు, ఇప్పుడు ఎవడో కొడతాడు చెప్పు.
తిరుగు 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 నుంచో. ఎన్ని?
10.
పదే. నీకు ఇందాక ఏం చెప్పా?
5.
ఏం పాదిరా, సరిగ్గా చూడు.
సరే తిరుగు. చాలా పడు.
నువ్వు మనం పట్టుకుంటే వాడు అవుట్.
మా చెప్పన్నా.
యా తప్పు తప్పు తగ్గుతున్నారు.
తప్పు తప్పు ఏం కొట్టట్లేదు, మెల్లిగానేలే.
Out out
అవును ఎవరు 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 లేరు.
out out out.
ఎవరు ఎవరు అవుట్ లేరు.
ఎవరు
మా ఆడే
కాదు,
ఎవరు అవుట్ లేడు.
కాదు.
ఇద్దరు.
తగిలింది
కలగంతులు కట్టండి.
కట్టు కట్టు.
నా కళ్ళకంత ఇప్పుడు కళ్ళ.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఈ అబ్బాయి దొంగ అయ్యాడు. రవి, రవి కాదు రవి, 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 రవి దొంగ అయ్యాడు.
రవి రవి
ఇప్పుడు చూద్దాం దొంగలా పెడతారు. రవి, రవి
ఈఎంఐ
నేనేరా ఇందాక ఎవరెవరు కొట్టాలి, ఎవరెవరు మొత్తం పక్క తీర్చుకోండిరా.
పెట్టుకోండి, పాలించుకోండి రా.
తీసుకున్నాం.
యూట్యూబ్ ఛానల్ దద్దరలు పాలు కొడితే
సర్లే కొంచెం కామన్ కట్టు కట్టు.
రవి ప్రిన్స్ లాగ్ కనపడుతుందా?
లైక్ చేయండి,
చాలు.
ఇంకా కట్టలేదు రా.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోరు కూడా కానీ చిన్న కాన్సెప్ట్ ఎవరు కొడతారు?
ఎన్ని?
మూడు.
కళ్ళ గంతలు కట్టి ఏం నెలలు అడిగితే ఏం కనపడిద్దిరా?
అది ఐదే చెప్పింది. ఐదు.
సర్లే ఏదో.
ఏంది అంతసేపు మాట్లాడతావు దానికి?
నా బాగా వస్తున్నాడు.
మావాడు.
కనపడుతుందా గురు?
ఆహా,
కనపడినా కనపడదని చెప్తావుగా.
ఏది?
సరే, కేసీపీ వీడికి.
అరే
జరగండి జరగండి.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ వీడికి మనోడికి రే రాండ్రా త్వరగా. గుర్తుందిగా గుర్తుందిగా?
రే
పెళ్ళి కొట్టండి పాపం.
అరే
అరే సోలతో జాగ్రత్త.
అరే మీ ఇద్దరు ఒకరి మీద ఒక లెక్క కొట్టండి, హైట్ సరిపోదు.
పని చేయండి.
అరే చిన్న సోలు తగులుతుంది జాగ్రత్త.
నా సవాళ్ళు నేను పట్టుకుంటాలే.
రే
అరే జాగ్రత్త చూడండి, కొత్త బంగారు లాగా హీరో లాగా ఉంటాడు.
సర్లే మెల్లగా కొట్టండి.
జోకులే జోకులే, ఇది జోకు.
సర్లే ఆపండి. ఏంది ఇంకా? రే లోపల భాష.
పక్కన రా, పక్కన రా, పక్కన రా, పక్కన రా.
రే
ఇదే ఏయ్
కర్ర కర్ర తీసుకురా.
ఏ వద్దురే కర్రొద్దు. కనపడట్లేదురా.
కనపడకపోతే కళ్ళలు పెట్టుకోరా. రే రే పక్కన రే, గోడ గోడ పడతావు. రే పడతావు, పక్కకు రా. వెనకరా వెనకరా, అరే వెనకరా.
వెనకరా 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 వెనకరా.
రే ఇదిగో ఇదిగో ఇదిగో.
రే రే రవ్వ సోలండి సోలండి.
ఏ అరే అవుట్రా అవుట్రా, అరే అరే అవుట్రా.
వద్దు, తగల్లా తగల్లా, ఏ తగల్లా తగల్లా, ఈడే.
అరే తగిలిందిరా, అరే తగిలిందిరా.
ఏ తగల్లా తగల్లా
సువ్వలే తగిలింది, సువ్వలే.
అరే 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 తగిలాడ్రా.
తగల్లా తగల్లా, ఏ తగల్లా తగల్లా.
అరే తగిలాడ్రా.
రే తొన్నాడు తగల్లా.
అరే
నేను తలిగా.
అదిగోరా తగిలాడ్రా, వాడే చెబుతున్నాడు తగిలాడని చెప్పి.
ఏ జోక్ లేదు.
అరే
ఈడేంద్ర కప్పలు పడుతున్నాడే, కప్పలు బాగా పడుతున్నారు అవి.
అరే తగిలిందిరా, కాలు తగిలిందిరా.
జోక్ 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 బాగుంది.
అరే కాలు తగిలిందిరా వాడిది.
తగల్లా
తగిలింది వద్దు.
తగిలిందంట, ఆగండి. మళ్ళీ మనోడు బాధపడుతున్నాడు, తగిలిందంట.
వాడు అవుట్రా.
ఇప్పుడు తలిగి కొడతా.
ఎవరు ఈడేనా? ఈడేనా?
ఈడేగా ఫస్ట్ ఈడేగా.
ఈడే
ఈడంటగా పట్టుకో.
ఈడే
ఈడే తగిలింది. ఇది ఈ అబ్బాయి
ఈ అబ్బాయి మళ్ళీ బాగా కొంచెం బొద్దుకున్నాడు.
నువ్వు పెళ్ళికి పెళ్ళికి ఏమన్నా
మనం కొట్టిన షాట్లకి సన్నబడిపోవాలి.
మెల్లగానే కొడతాం లేరా.
మర్చిపోయి ఆగన్నా ఆగన్నా ఒకసారి ఆగు ఇటు అనమాట.
కనపడుతుందా?
రే రే
అప్పు చెప్పలేదు. అప్పు
కొంచెం రిలీఫ్ దా, రిలీఫ్.
రిలీఫ్.
రిలీఫ్ తీసుకెళ్ళి ఆడబెట్టు.
అరే ఆగురా, అరవ మాకు.
టింగన మోగాలి ఇప్పుడు.
నేను ఆ బట్ట కందరా
కనపడుతుందా?
ఏం కలవట్లా.
ఇవన్నీ
ఏం రా
ఏంది 5 అనుకుంటా,
ఎన్నాళ్ళు
ఒరే
అనుకుంటా కనపడుతుంది వీడికైతే.
ఎన్నేళ్ళరా
4
అరే ఆడు కనబడుతుందిరా.
కనబడుతుంది?
నిజం 5
ఎన్నేళ్ళు
కనపడుతుందా?
కనపడట్లా.
ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు ఇయ్యి
5.
సరే. అరే అరే ఆగురా, ఇది కనపడుతుంది కదా, ఇది గట్టగా కాదు, నేను ట్రిక్ పెట్టిస్తా.
9.
ఇప్పుడు కొట్టండి రా.
ఆడేంది?
ఇంకా నేను స్టార్ట్ అని చెప్పాలి, నేను స్టార్ట్ అని చెప్పలే ఇంకా.
ఇదిగో
Ready ready, 1 2 3
ఇచ్చా.
అమ్మా కనపడుతుందమ్మా.
start. కనపడుతుంది
గురు కనపడింది గురు, ఒక్క నిమిషం ఆగు. స్టార్ట్ చేయలేదు. కట్టు, ఇది కట్టు, ఇది కట్టు.
నాకు కట్టను కనపడతల్లా, కనపడతల్లా.
ఇది కడితేనే బాగుండిద్ది.
అది కడితేనే కనపడి కనపడి కట్ చేసుకోవచ్చులే.
ఆడు కట్ చేస్తారా? ఆడికి ఎడిటింగ్ రాదు.
లూజు కట్టాలా?
లూజ్గా ఓకే.
ఓకేనా? ఎన్ని రా తమ్ముడు? ఎన్ని?
నాలుగు.
నాలుగు
చూపించాడు.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
దానికి భజన మీరు గొప్ప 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 ఏం గొప్ప, దేనికి గొప్ప?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని చూడండి.
నేను ఇక్కడికి ఎమోషనల్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
పైన చెయ్యేస్తున్నాడు రా. అలాగే లాగే ఒకటి ఇచ్చిండేవాడిని. పెద్ద ముసలి డొక్కు.
అది చూడ్రి. ఒక చూడరా.
సిగ్గుపడకూడదమ్మా. అది చూడు, భవిష్యత్తు గురించి ఏమాత్రం భయపడకుండా ఎలా తింటున్నాడు.
అసలు ఈ బాడీ నిండా ఉన్నదేంటి? పచ్చి అబద్ధం, పెద్ద పెద్దకం, పరమదరిద్రం, మోసం, నీచం, నికృష్టం. అసలు ఇలాంటి వాడి గురించి మాట్లాడటం అనవసరం.
ఎంగుతున్నావుగా మొత్తం అదే ఎంగుతున్నావు.
నాపాలా?
Thank you.